Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, ఈ రోజున భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్లో షార్ట్ టర్మ్ అప్రెంటిస్ ట్రైనింగ్ నిమిత్తం నోటిఫికేషన్ బెంగళూరు వారు నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ నోటిఫికేషన్ గురించి తెలుసుకునే ముందు మన జాబ్ నోటిఫికేషన్ వ్యూవర్స్కి ఒక విజ్ఞప్తి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుచున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నిరుద్యోగులకు కావలసిన చాలా విలువైన సమాచారం, వివిధ రకాల ఉద్యోగ నోటిఫికేషన్లన్నీ కూడా ఈ ఛానల్ ద్వారా మనం అందిస్తున్నాము. అయితే ఇది బెంగళూరులో గల భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ వారు అప్రెంటిస్ కి భర్తీ చేయడానికి ఇచ్చిన నోటిఫికేషను. అయితే ఇది కేవలం వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా సెలెక్ట్ చేస్తారు. ఇక్కడ ఎవరైతే ITI పూర్తి చేశారో వారు ఈ అప్రెంటిస్ పోస్టులకి దరఖాస్తు చేసుకోవటానికి అర్హులు. అయితే ఈ ఇంటర్వ్యూ ఎప్పుడు నిర్వహిస్తారు? 26వ తేదీన ఉదయం మరి 1:30 గంటలకు, మధ్యాహ్నం పూట 1:30 గంటలకు ఎలక్ట్రానిక్ మెకానిక్ ఈపీ వారికి, ట్రేడ్లో ఉన్న వారికి ఇంటర్వ్యూ ఉంటుంది. అలాగే 26/12/2024న 2:30 గంటలకి DMM, fitter, COPA, turner, machinist, electronic ఈ ట్రేడుల్లో చేసిన వారికి హాజరు కావాల్సి ఉంటుంది మధ్యాహ్నం 2:30 గంటలకి. అయితే ఇది కేవలం ఎలా ఎంపిక చేస్తారంటే రిటన్ టెస్ట్ ఆధారంగా మాత్రమే ఎంపిక చేస్తాము. Performance in the written test ఆధారంగా ఎంపిక చేస్తామని ఇవ్వటం జరిగింది. అయితే దీనికి కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ చెందిన రాష్ట్రాలకు చెందిన ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. ITI పాస్ అయి ఉండాలి. ITI పాస్ అయిన వాళ్ళు, అలాగే ఫైనల్ ఇయర్ రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు అప్లై చేయడానికి అర్హులు కారు. ఎవరైతే 1/1/2020 నాటికి పాస్ అయి ఉన్నారో వారు మాత్రమే అర్హులని నోటిఫికేషన్లు ఇవ్వటం జరిగింది. అయితే ఏజ్ లిమిట్ వచ్చేసరికి ఇక్కడ 21 సంవత్సరాలు 1/12/2024 నాటికి నిండి ఉండాలని ఇవ్వటం జరిగింది. అయితే 5 సంవత్సరాలు SC ఎస్టీకి, 3 సంవత్సరాలు OBC వారికి ఎగ్జామ్షన్ ఉంది.
దాని ఆధారంగా అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే మనకి ఏ ఏ డాక్యుమెంట్స్ పట్టుకుని మనం ఈ ఇంటర్వ్యూకి హాజరు కావాల్సి ఉంటుందనేది చూద్దాం. 10th class mark list, Aadhaar card, ITI pass certificate, caste certificate, దానికి సంబంధించిన ఆ సర్టిఫికెట్లు పట్టుకుని హాజరు కావాల్సి ఉంటుంది. అయితే ఈ అప్రెంటిస్ సమయంలో స్టైఫండ్ ఎలా ఇస్తారు? ప్రతి నెల 10,333 రూపాయలు స్టైఫండ్ ఇస్తారు. మిగిలిన ట్రేడ్లకి 9,185 రూపాయలు స్టైఫండ్ ఇస్తారు. ఈ మెన్షన్ చేసిన స్టైఫండ్ అభ్యర్థులకి అందుతుంది. అయితే ఇంకా ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి? అలాగే ఇక్కడ canteen, transportation and accommodation provide ఇస్తారు ఛార్జబుల్ బేసిస్. అంటే ఈ సదుపాయాలన్నీ కల్పిస్తారు కానీ ఎంతో నామినల్గా ఛార్జీ తీసుకుంటారు. అలాగే ఫ్రీగా ట్రీట్మెంట్ చేయిస్తారు, మెడికల్ ఫెసిలిటీ కల్పిస్తారు. అలాగే గ్రూప్ ఇన్సూరెన్స్ 5 లక్షలు పర్సనల్ ఇన్సూరెన్స్ కూడా ఉంది. 5 లక్షల వరకు యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ పాలసీ కూడా ఇస్తారు. మరి ఇక్కడ ఇవ్వటం జరిగింది సెంటరు. బెంగళూరులో ఉన్న సెంటర్కి మనం ఎవరైతే ఉన్నారో వాళ్ళు హాజరు కావాల్సి ఉంటుంది. అయితే టీఏడిఏ ఎలాంటి వీళ్ళకు ప్రొవైడ్ చేయరు కాబట్టి రిజర్వేషన్లు వర్తిస్తాయి. ఎవరైతే సెలెక్ట్ అవుతారో ఆ బెల్ వెబ్సైట్ నందు వాళ్ళ యొక్క లిస్టు డిస్ప్లే చేయబడతారు, పబ్లిష్ చేయబడుతుంది. ఇంకా ఏమైనా మనకు సందేహాలు ఉంటే కనుక ఇక్కడ ఫోన్ నెంబర్ ఇవ్వటం జరిగింది, అలాగే మెయిల్ ఐడి ఇవ్వటం జరిగింది. దీన్ని సంప్రదించవచ్చు. Thank you for watching this video.